ఈ టైం వచ్చేసి ఇప్పుడు నైన్ ఏఎం అయింది. ఇక్కడ దగ్గర ఊరంటే కర్లపాలెం అనమాట. పాలెం టూ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి.
సమ్మెటనా?
సమ్మెట ఇక్కడ నుంచి హైదర్పేట అంట. పేటలో ఇవన్నీ మాకు అసలు తెలియదు. ఈ ఏరియా, ఈ పొలాలు, ఈ అట్మాస్ఫియర్ మాత్రం చాలా బాగుంది. ఎనిమిదిన్నరకు లేచి తిరుగుతున్నాం అనమాట. ఇక్కడ
ఎనిమిదిన్నర.
కాలం ఉంది. అది పిన్ని పోయిన వారి పాలెం ఇప్పుడు వెనక్కి.
కాదు, జారింది కాదు.
ఇక్కడ చూడు ఎన్ని వరిగడ్డి వరిగడ్డి బాగున్నాయి.
అది మన
ప్రాసెస్ చేసి
మిషన్ ఉంటుంది, ఆ మిషన్.
కాలం కాలం అవుతుంది. హలో గాయ్స్, నమస్తే. మేము ఇక్కడ బాపట్ల దగ్గర ఒక పల్లెటూరు దగ్గర ఉన్నాము.
కప్పలి వారి పాలెం.
కప్పలవారిపాలెం అనే ఊళ్ళో ఉన్నాము. ఇక్కడ తాటి చెట్లు అని అనుకుంటాయి. తాటి చెట్లు చాలా బాగున్నాయి.
సీజన్ కాదు ఇప్పుడు.
సీజన్ కాదు కానీ చాలా బాగున్నాయి. ఈ టైం వచ్చేసి ఇప్పుడు నైన్ ఏఎం అయింది. మేము ఇలా తిరుగుతూ ఉన్నాము ఇక్కడ. ఈ ఊరు నుంచి బాపట్ల ఊ బాపట్ల బాపట్ల ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ దగ్గర అంటే ఇక్కడ దగ్గర ఊరంటే అది చూపి. ఇక్కడ దగ్గర ఊరంటే కర్లపాలెం అనమాట. సమ్మెటవారి పాలెం టూ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి.
సమ్మెటనా?
సమ్మెట సమ్మెటవారిపాలెం. ఇక్కడ అన్ని తాటి చెట్లు చాలా బాగున్నాయి. హైదర్పేట ఫైవ్ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. హైదర్పేట అంట. పేటలో ఇవన్నీ మాకు అసలు తెలియదు. ఈ ఏరియా, ఈ పొలాలు, ఈ అట్మాస్ఫియర్ మాత్రం చాలా బాగుంది. నైన్ ఓ క్లాక్ అయినా కూడా చల్లగా చాలా బాగుంది.
మేమిద్దరం అలా తిరుగుతూ ఉన్నాము. పొద్దున పొద్దున్నే లేచి పొద్దు పొద్దున్నే ఎనిమిదిన్నరకు లేచి తిరుగుతున్నాం అనమాట ఇక్కడ.
ఎనిమిదిన్నర లేచి
ఏంది అది మీద పడింది? పొద్దున అంటే ఏమంటారు మరి? మధ్యాహ్నం అంటారా?
అంటే ఆరు ఐదు
మధ్యాహ్నం అంటారా? ఇక్కడ చూడండి మళ్ళీ రెండు చెట్లు, అటు రెండు చెట్లు దూరం దూరం, ఇక్కడ ఒక చెట్లు అవన్నీ ఉన్నాయి.
మధ్యలో రెండు
ఇక్కడ మొత్తం భలే ఉంది.
కట్ చేయలేదా?
ఉంచుతారు అంతే, ఇంకా కట్ చేయటం ఎందుకు? కట్ చేసి ఏం చేస్తారు? అవి కళ్ళు వచ్చినప్పుడు తీస్తారు కదా, తాటి కళ్ళు వస్తుంది కదా, కళ్ళు వచ్చినప్పుడు తీసుకుంటారు. ఇంక ఇవన్నీ తాటికాయలు వస్తాయి, కళ్ళు వస్తాయి, అన్నీ వస్తాయి కదా.
అన్ని లైన్గా అన్నీ ఉండాలా? అన్నీ అయ్యే.
అన్నీ అయ్యే ఉంటాయి దాదాపుగా.
ఎన్నో పల్లెటూరులోనే ఎక్కువ మొలుస్తాయి.
పల్లెటూరులోనే పెరుగుతాయి అవి, గట్ల మీద పడి పెరుగుతాయి. ఇంకా అవి అంతే ఉంచేస్తారు. వాళ్ళు వ్యవసాయం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, మామూలుగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ కాలువ ఉంది,
ఓ
ఇక్కడ చిన్న కాలువ ఉంది చూడు. కాలువ
ఆహా, కూర్చున్నాడు.
కాదులే, మామూలుగా కూర్చున్నాడు. కాలు బాగాలేదా? ఇది హైదర్పేట. ఇక్కడ ఒక చిన్న కాలువ ఉంది, కాలువ చూద్దామా? ఇక్కడ ఎక్కడా లేదు, కాలువ బాగాలేదు.
వద్దులే,
ఇక్కడ హైదర్పేట దాకా వచ్చాము. హైదర్పేట దాకా వచ్చి మళ్ళీ మేము రిటర్న్ అవుతున్నాము. ఇక్కడ బోర్ వాటర్ బాగున్నట్టున్నాయి. బోర్ వాటర్ అండ్ ఈ కాలువ కూడా సంథింగ్ ఏదో వాటర్, ఈ వాటర్ వల్ల బాగా వస్తుంది అన్నమాట.
తాడి చెట్లు వేసి అక్కడ వేసారు. ఏమన్నా ఉందా పడితే బొమ్మలు.
ఏముండింది?
ఈ కాలువ బాగాలేదు. ఏమన్నా ఉండిద్దంటే అట్లా నడిచేది. ఇంకా బ్రిడ్జి లేకపోతే ఏం చేస్తారు, నడుస్తారు అంతే. ఇది పిన్ని బోయిన వారి పాలెం. పిన్ని బోయిన వారి పాలెం. పిన్ని ఎక్కడికి వెళ్ళింది? పిన్ని వెళ్ళిపోయింది. అది పిన్ని బోయిన వారి పాలెం. ఇక్కడ ఉంటాయేమో, ఇక్కడ ఉంటాయిరా బ్రష్లు అవన్నీ. ఇది ఒక ఊరు. ఇది పిన్ని బోయిన వారి పాలెం.
అవును.
ఇది ఏంది కాలు నొప్పి వెనక్కి.
కాదు, జారింది కాదు.
ఇక్కడ చూడు ఎన్ని వరిగడ్డి, వరిగడ్డి బాగున్నాయి.
అది మంచి పెద్ద డమ్ము వచ్చి
ఇక ఇక్కడ కాదండి చూడు.
డమ్మటే అంటుకు పోయింది.
అవును, అవి వాటికి కదా బర్రెలకి. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది. ఇక్కడ స్కూల్ రోడ్డు మీద కట్టుంది. తింటావా ఏమన్నా?
ఏమున్నాయి ఏమున్నాయి?
ఇక్కడ టిఫిన్ కనబడితే. రాత్రి ఇటు వెళ్ళాము. ఇటు వెళ్ళి మన
సముద్రం
సూర్యలంక సముద్రంకి వెళ్ళాము. సూర్యలంక సముద్రం మాత్రం ఆ టైంలో బాగుంది. మామూలుగా ఇంతకుముందు అక్కడ మామూలుగా చనిపోయారు కొంతమంది సముద్రంలోకి వెళ్ళి.
క్లోజ్ చేస్తారు అప్పుడు.
అందుకని పోలీసు వారు మామూలుగా ఫైవ్ థర్టీకే క్లోజ్ చేస్తున్నారు.
మామూలుగా అయితే సిక్స్ దాకా ఉండేది.
మామూలుగా అయితే అంత ఏం పట్టించుకోరు కదా, సిక్స్ సిక్స్ థర్టీ దాకా కూడా ఉంటుంది.
సిక్స్ థర్టీకి రాత్రి అయిపోతుంది.
కానీ అదే రాత్రి అయిపోయింది, అయినా కూడా పెద్ద పట్టించుకోరుగా. కానీ అందరినీ ఫైవ్ థర్టీ కల్లా పంపించేస్తా ఉన్నారు అనమాట. బాగుంది చూడ.
ఏంది మధ్యలో అది అది గుమ్ము గుడి
ఏంది ఏంటిరా గడ్డి, వరిగడ్డి అన్నీ తీస్తారు కదా పొలంలో వరి అని వరిగడ్డి పెడతారు.
గడ్డి వేసి ఏంది?
వరిగడ్డి తర్వాత అమ్ముతారు, వరిగడ్డి అమ్ముతారు అన్నమాట.
ఇద్రాపేట వాళ్ళందరూ ఒకలాగా వేసారు, ఆయన ఒకలాగా వేసారు.
ఆ,
ఇది అట్లా వేసారు.
అదే.
అది మిషన్తో చేసినట్టు
అక్కడ కదా, అక్కడ ప్రాసెస్ చేసినట్టున్నారు మిషన్తో. ప్రాసెస్ చేసి మిషన్తో చేస్తారు.
ఒక మిషన్ ఉంటుంది, ఆ మిషన్ వెనక
లేకపోతే అంత రౌండ్ రౌండ్ కరెక్ట్గా ఎలా వస్తాయి. ఇదిగో ఇక్కడ చేశారు చూడు, రోడ్డు మీద, రోడ్డు మీద అక్కడ చేసింది చూడు. అక్కడ కూడా మిషన్ తోటి చేశారు లా ఉంది. ప్రాసెస్ కరెక్ట్గా వస్తుంది.
అందరు మామూలుగా చేత్తో చేసి
ఆ, వీళ్ళు చేతితోటి ఊరికి అట్లా చేశారు. ఇక్కడ ఇది మిషన్తో చేసినట్టున్నారు. ఇవన్నీ మిషన్ తోటి
మిషన్.
బాగుంది రౌండ్గా.
కొంతమంది ట్రాక్టర్లు వేసేసి
ట్రాక్టర్లు వేస్తారు. చలి పుడుతుంది, తలనొప్పి పుడుతుందిరా, నిద్ర లేదు సరిగ్గా, చలికి నిద్ర లేదు. ఇక్కడ మనకి ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం,
పైన పెద్ద విగ్రహం, కింద చిన్న.
పైన చిన్న విగ్రహం బాగుంది.
ఆగు.
ఫోటోది
ఇక్కడేమో కింద చిన్న విగ్రహం, పైన పెద్ద విగ్రహం.
ఫోటోది.
తీసా.
నువ్వు కూడా నిలబడు, వరకు ఇక్కడ నిలబడు, ఇక్కడనే.
వద్దు నాన్న, వచ్చేటప్పుడు వద్దాం. వచ్చి
సరేలే పో, నన్ను తిన్నది ఇది నేను నేను తీసుకుంటా అయితే.
వచ్చేటప్పుడు తీద్దామంటే.
సరేలే వద్దా.